జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మహాకాళి అంజనం గురించి చెప్తున్నాను. మహాకాళి అంజనం అసలు ఏ విధంగా తయారు చేయాలి, అలా ఏమేమి కనిపిస్తుంది, అసలు ఏంటిది, నియమం ఏంది, మంత్ర సాధన ఎలా చేయాలి, దాని పద్ధతి ఏంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఈరోజు చెప్తాను. పూర్తిగా వీడియో చూసిన తర్వాత చేయాలా వద్దని డిసైడ్ కాండి, ఓకేనా? అయితే మహాకాళి అమ్మవారి అంజనం, అసలు అంజనం ఎలా తయారు చేయాలంటే, అంజనం పచ్చ కర్పూరంతో తయారు చేయాలన్నమాట. పచ్చ కర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చ కర్పూరాన్ని మనము కాల్చిన తర్వాత, పచ్చ కర్పూరం, నార్మల్ కర్పూరం ఈ రెండు కూడా కలిపి కాల్చాలి. కాల్చిన తర్వాత దానికి మసి వస్తుంది. ఆ మసిని తీసి ఒక ప్లేటుకంతా పట్టాలి ఫస్ట్, లేదంటే ఒక మట్టి ప్రమిదకు కూడా పట్టి కూడా తీయచ్చు. తీసేదంతా ఒక దగ్గర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో కొబ్బరి నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ కలిపి దాన్ని అంజనంగా తయారు చేయాలి. తయారు చేసి కంటికి పెట్టుకోవచ్చు. అదేవిధంగా తమలపాకు మీద వేసి కూడా చూడవచ్చు. ఓకేనా? ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ చేసే సమయంలో దీనికి చదవాల్సిన మంత్రం ఏంది అయ్యా అంటే, ఫస్టు మంత్రం సిద్ధి అనేది పొందాలి. ఓకేనా? మంత్రసిద్ధి పొందిన తర్వాత తమలపాకు మీద అంజనం ఒక రూపాయి బిల్లంతా కాటుక అనేది మంచిగా రుద్దాలి. రుద్దిన తర్వాత దాంట్లో చూడాల్సి ఉంటుంది. చూస్తే అప్పుడు కనిపించడం అనేది జరుగుతుంది అనమాట. మీరు ఏ ప్రశ్న అడిగినా సరే, ఓకేనా, ధనానికి సంబంధించి కావచ్చు, ఇంట్లో సమస్యల గురించి కావచ్చు, పెళ్లి గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, ఇది అదని కాదు, ఎవరైనా దొంగతనం చేశారా, వస్తువులు పోయాయా, దేని గురించి అయినా సరే మీరు ఇలా అడిగి తెలుసుకోవచ్చు. ఏ విషయమైనా సరే అమ్మవారు సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. మహాకాళి అంజనం ఇది చాలా పవర్ఫుల్, చాలా శీఘ్రంగా సిద్ధిస్తుంది. అదేమైనా ఇది చాలా పురాతనమైన తంత్రం అన్నమాట. అయితే ఇది అంజనం తయారు చేసే విధానం ఇప్పుడు మీకు చెప్పాను కదా. అయితే మంత్ర సాధన చేసే నియమాలు ఏందనేది చెప్తా. ఫస్ట్ మంత్ర సాధన చేసేటప్పుడు 21 రోజు దీక్ష తీసుకోవాలి. దీనికి 21 రోజు ఉంటుంది ఖచ్చితంగా. ఆ దీక్ష తీసుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, మాంసము మద్యం ఇలాంటివి ఏవి కూడా తీసుకోకుండా శుద్ధిగా, ఓకేనా, శుద్ధిగా పవిత్రంగా ఉండి మంత్ర సాధన అనేది చేయాల్సి ఉంటుంది. పూర్తి మనసు పెట్టి చేయాలి, శ్రద్ధ భక్తితోనే చేయాల్సి ఉంటుంది. ఇష్టం ఉన్నట్టుగా ఏదో మంత్రం చదువుతున్నా టీ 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 టు అంటే మంత్రం సిద్ధి జరగదు ఎప్పుడు కూడా. ఓకేనా? చాలామంది అదే విధంగా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి తెలిసో తెలియక చేస్తుంటారు. అది గురువులు చెప్పాల్సి ఉంటుంది. గురువులు చెప్పాలి, శిష్యులు కూడా అడగాలి, ఎట్లా చేయాలి అని అడిగితే చెప్తారు. ఓకేనా? మంత్ర సాధన శ్రద్ధ భక్తితో చేయాల్సి ఉంటుంది. ఏ మంత్రం చేసినా సరే ఇదే పద్ధతి అనమాట. అయితే ఇది 21 రోజు దీక్ష చేయాల్సి ఉంటుంది. ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు ఇది. ఓకేనా? ఇంట్లోనే కూర్చొని సపరేట్ రూమ్ ఉంటే చాలా బెటర్ అనమాట. పూజా గదిలో కూడా చేసుకోవచ్చు. ఈ చేసేటప్పుడు మాత్రం డిస్టర్బెన్స్ అనేది అస్సలు ఉండదు. శబ్దం లేకుండా ప్రశాంతంగా చేయాల్సి ఉంటుంది. ఇది 2 పూటలు చేసుకోవాలి, పొద్దున సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది, తొందరగా సిద్ధి అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా చేసిన తర్వాత ఏం చేయాలంటే అంజనం వేయాలి. అంజనం వేసే విధానం చెప్పాను, ఆ విధంగా అంజనం వేసిన తర్వాత దాంట్లో చూడాలి. చూసినాక మీకు ఏది తెలుసుకోవాలంటే దాని గురించి సంబంధించి అడగండి, అమ్మవారి సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని టచ్ చేయండి.
ఓకేనా? అంజనం మంత్రం మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ అయినా కలవచ్చు. లేదంటే ఫోను చేస్తే నేను చెప్తాను. ఎందుకంటే అన్నీ ఫోన్‌లో చెప్పడానికి ఉండదు. మీకు కలవాలా వద్దా దానికో టైం పద్ధతి ఉంటదనమాట. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి బాగా. చాలా మంది అంటున్నారు యూట్యూబ్‌లో ఇస్తలేరు అంటే అన్ని మంత్రాలు ఇయ్యడానికి ఉండదు. గురువు దగ్గర తీసుకొని చేసుకోవాలి. అన్నీ మీరు డౌట్ ఉంటే ఒక పని చేయండి. యూట్యూబ్‌లో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. తీసి చేసుకోండి. ఓకేనా? దాంట్లో చాలా చెప్తుంటారు కదా! ఇట్లా, అట్లా అది ఇది అని. అది చెప్పి చేసి చూడండి. మీ టైము, మీ పైసలు అన్నీ వేస్ట్ అయిపోతాయి. మీరు అంత కష్టపడతారు కదా! దానికి ఫలితం రాదు. వేస్ట్ అనమాట. ఎప్పుడు కూడా అట్లా చేయొద్దు. చాలా మంత్రాలు కూడా ఏదైనా సరే గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా శ్రేష్టం అనమాట అంతే. ఓకేనా? ఏ మంత్రం చేయొద్దని కాదు. ఏదైనా చేసుకోవచ్చు కానీ గురువు దగ్గర తీసుకొని చేయండి. చాలా బెటర్ ఉంటది. ఓకేనా? బీజ మంత్రం కావచ్చు, శాబరి మంత్రం కావచ్చు, వైదిక మంత్రం కావచ్చు, శ్లోకం కావచ్చు, గాయత్రికి సంబంధించిన మంత్రాలు కావచ్చు, ఏదైనా సరే గురువు దగ్గర తీసుకొని చేయండి. దాని ఫలితం పొందండి. దాని అద్భుతమైన ఎక్స్‌పీరియన్స్ అనేది మీకు తెలుస్తదనమాట. అనుభవాలనేది మీకు తెలవడం జరుగుతది. ఓకేనా? అట్లా వీడియోలో చూసి చేయకండి దయచేసి, టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏందంటే మీకు మంత్రం అనేది ఇస్తా. ఓకేనా? మీరు ఫోను చేయండి. ఫోను చేసిన తర్వాత మీరు డైరెక్ట్ కలవాలా? లేకపోతే ఏం చేయాలి? ఎప్పుడు రావాలి? అనేది కూడా అన్నీ చెప్తా. చెప్పిన తర్వాత మీరు రండి. నేను ఇస్తా. ఏం చేయాలి? అన్నీ కూడా డీటెయిల్స్‌గా చెప్పేస్తా. ఇప్పుడు ఆల్రెడీ చెప్పినా ఇంకా డౌట్ ఉన్నా కూడా మేము చెప్పడం అనేది జరుగుతది. ఓకేనా? జై గురుదత్త.